రాష్ట్రంలో కొత్తగా మూడు జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు కాబోతున్నాయి. దీంతో ఇరవై ఆరు జిల్లాలుగా ఉన్న సంఖ్య ఇరవై తొమ్మిదికి పెరగనుంది. కొత్త వాటితో కలిపి రెవెన్యూ డివిజన్లు డెబ్బై ఏడు నుంచి ఎనభై రెండు కానున్నాయి. మార్కాపురం, మదనపల్లె కేంద్రాలుగా కొత్త జిల్లాలతో పాటు రంపచోడవరం కేంద్రంగా ఏర్పాటయ్యే జిల్లాకు పోలవరం పేరు నిర్ణయించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ మండలం ఇకపై వాసవి పెనుగొండగా మారనుంది.
మార్కాపురం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలని ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత వాసులు దశాబ్దాలుగా డిమాండ్ చేస్తున్నారు. అక్కడి ప్రజలు వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు ప్రయాణించి ఒంగోలు వెళ్లాల్సి వస్తోంది. వైసీపీ హయాంలో జిల్లాల విభజన సందర్భంగా ప్రత్యేక జిల్లా డిమాండ్ వచ్చినా పట్టించుకోలేదు. నాలుగు నియోజకవర్గాలతో మార్కాపురం జిల్లా ఏర్పాటు కల ఎట్టకేలకు నెరవేరనుంది. అద్దంకి, కందుకూరు నియోజకవర్గాల్ని ప్రకాశం జిల్లాలో కలుపుతున్నారు. మార్కాపురం, ఎర్రగొండపాలెం, కనిగిరి, గిద్దలూరు నియోజకవర్గాలతో మార్కాపురం జిల్లా ఏర్పాటు కానుంది. ఇచ్చిన మాట ప్రకారం మార్కాపురం ఏర్పాటు చేయటంపై స్థానిక నేతలతో పాటు ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బైక్ ర్యాలీలు నిర్వహించి కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఈ ప్రాంత ప్రజల యొక్క కళ, ఈ ప్రాంత ప్రజల యొక్క అభీష్టమైనటువంటి జిల్లా సాధన అనేది ఈ రోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన మాకు సహకరించింది. ఆయన జన్మదినం రోజున ఈ మార్కాపూర్ ప్రజలకు మాటిచ్చాడో ఆ మాట కట్టుబడి జిల్లా ఇస్తున్నట్టు ప్రకటించడం మా అందరికి కూడా ఆనందదాయకం.
చంద్రబాబు దయ వల్ల మార్కాపురం స్వర్ణయుగం మారుతుంది. మార్కాపురం పట్టణం బంగారుతో సమానం. మెడికల్ కాలేజ్ వచ్చేసింది ఆల్రెడీగా. వచ్చే సంవత్సరం ఎల్గొండ ప్రాజెక్టు. జీవితంలో ఎవడు మర్చిపోలేని అవకాశం ఒక్క మార్కాపురం ఆంధ్రప్రదేశ్ లో దక్కింది.
మార్కాపురం జిల్లా కేంద్రంగా ప్రకటించడం అనేది ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఆనందదాయకం. ఈ ప్రజలందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని మనవి చేసుకుంటున్నాం.
హామీ ఇచ్చిన మేరకు మార్కాపురం జిల్లాను ప్రకటించడం జరిగినది. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రాంతం ఎంతో వెనుకబడిన ప్రాంతము కాబట్టి ఈ ప్రాంతానికి జిల్లా ఎంతో అవసరము.
వైసీపీ చేసినటువంటి అరాచకాలకు కానీ వారు మీకు జిల్లా పోరాటం చేసిన ఇవ్వనందుకు కారణంగా నేను నా ప్రభుత్వం వస్తుండగానే ప్రకాశం జిల్లా ఉంచి మార్కాపూర్ జిల్లాను ప్రత్యేకంగా చేసి నేను మార్కాపూర్ జిల్లా ఏర్పాటు చేసి హామీ ఇచ్చి మార్కాపూర్ జిల్లా చేసినందుకు మరి ఈ నియోజకవర్గమే కాదు, ఈ యొక్క ఐదు ఐదు నియోజకవర్గాల ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్నికల సభలో కూడా మార్కాపురం జిల్లా చేస్తానని చెప్పేసి ఆయన చెప్పిన మాటను నెరవేర్చారని చెప్పేసి కూడా గొప్ప విజయంగా మార్కాపురం డివిజన్ ప్రజల విజయంగా మేము భావిస్తున్నాం.